తీర్థాలకు, ఆడబిడ్డల ఇంటికి, పెళ్లికి, పేరంటాలకు వెళ్తున్నా లేదా ఆడబిడ్డలందరికీ? మొట్టమొదట బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పి మహిళలందరికీ బస్సు ప్రయాణం వచ్చింది. ఇంకోటి ఏంటంటే 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే మనకు ఉచిత కరెంట్ అన్నది ప్రభుత్వం. వచ్చిందా? ఉచిత కరెంట్ వచ్చిందా లేదమ్మా? ఇంకొకటి ఏంటంటే 500 రూపాయలకు అర్హులైన వాళ్లకు గ్యాస్ సిలిండర్, రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ 1,00,000. ఏమైనా అవకతవకలు ఉంటే కొంతమంది కాకపోతే అధికారులను సంప్రదించండి, ఆ రుణమాఫీ కూడా చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే 2 లక్షల వరకు కూడా రుణమాఫీ ఉంది. అదేంటంటే ఇప్పటి వరకు మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ ఏదైతుందో దాని వడ్డీ కట్టేస్తే మనకు 2 లక్షల వరకు కూడా రుణమాఫీ అయిపోతుంది. రైతు భరోసా అనేది ప్రభుత్వం ఏం చేస్తుందంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తుంది. డిసెంబర్ 7 వరకు అందరికీ ఖచ్చితంగా అకౌంట్ లోపల ఎకరానికి 15,000 రూపాయలు ఖచ్చితంగా పడతాయి. రెండు పంటలకు గాను ఒక పంటకి 7,500, ఒక పంటకు 7,500 చొప్పున సంవత్సరానికి 15,000 రూపాయలు ఖచ్చితంగా రైతు భరోసా కింద డిసెంబర్ 7 వరకు ఖచ్చితంగా పడతాయి. రైతు బీమా కూడా రుణమాఫీ, రైతు రుణమాఫీ కూడా కాని వాళ్ళు ఖచ్చితంగా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో పల్లెటూరు లోపల వాళ్ళందరికీ నిలువ నీడ లేక ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు పక్కాగా కట్టించే విధంగా ప్రణాళిక రూపొందిస్తుంది ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం ఎన్ని పథకాలు తీసుకొచ్చినా ఏం చేసినా గానీ అవన్నీ మనందరి కోసమే. పేదవాళ్ళ జీవితాల లోపల కొత్త వెలుగు రావాలి, వాళ్ళు కొత్తగా మార్పు చెందాలి, వాళ్ళ జీవితాలన్నీ కూడా అందరి జీవితాల లాగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాలన్నీ మనకు చేరువైనాయి, చేరువ అవుతున్నాయి. చేరువ కాని వాళ్ళు అంటే మాకు కరెంటు బిల్లు వస్తలేదు అని అనుకున్న వాళ్ళు 200 యూనిట్ వరకు కరెంటు కాల్చుకుంటే మాకు కరెంటు బిల్లు ఉచితం అన్నారు, వస్తలేదు అనుకున్నప్పుడు మనం దరఖాస్తు చేసుకున్నప్పుడు ఏదైనా తప్పిదాలు చేసినాం కావచ్చు. ఆ విషయాన్ని మీరు అధికారులతో సంప్రదించి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీ దరఖాస్తు ఫారం తీసుకుని అందులోపల ఏదైనా ఆధార్ కార్డు మీ నంబర్ కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ పెట్టకపోతే ఏదున్నా ఖచ్చితంగా తీసుకొని మీరందరూ మళ్ళీ అధికారులకు సంప్రదించి మనకు అన్ని విధాలుగా ప్రభుత్వ పథకాలు వచ్చే విధంగా మనకు మనం బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే బాధ్యత, తీసుకునే బాధ్యత మనది. కాబట్టి ఖచ్చితంగా మనం అడిగి తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మన మిత్రుడు రాజేంద్ర గలం లోపల ఒక పాట విందాం.
మాయన్న తెలంగాణ మురిసినాదిరో, ప్రజాపాలనొచ్చినాదిరో మాయన్న తెలంగాణ మురిసినాదిరో. ఇందిరమ్మ రాజ్యమొచ్చెనా మాయమ్మ పల్లెలన్నీ ప్రగతి చెందెనా.
అభయహస్త పథకాలతో ఆరు గ్యారంటీలతో ప్రజా ప్రభుత్వం నేడు ప్రజల ముందు నిలిచినది. మన ముఖ్యమంత్రి రేవంతన్న ముందు చూపు గల్ల నేతరా, ఆ పాలనొచ్చినదిరో ఇందిరమ్మ రాజ్యం వచ్చెనా మాయన్న, పల్లెలన్నీ ప్రగతి చెందెనా. మహాలక్ష్మి పథకముతో నేడు మహిళలంతా మురిసిరంట చూడు.
మహిళలంతా మురిసిరంట చూడు, మహిళలంతా మురిసిరంట చూడు.
బస్సులలో ఉచితంగా ప్రయాణం, ఒక్క పైసా లేకుండా రవాణా. పేదోళ్ళ ఆకలిలో మెతుకై గ్యాసు సిలిండరు సబ్సిడీతో ఇచ్చే. మహిళా సంఘాలకు నేడు వడ్డీ లేని రుణాలిచ్చే మన ప్రభుత్వం. ఆ ప్రజాపాలనొచ్చినదిరో మాయన్న, తెలంగాణ మురిసినదిరో. గృహజ్యోతి పథకం చూడమ్మా, 200 యూనిట్ల కరెంటు ఉచితం. నాణ్యమైన విద్యుత్తు సరఫరా, ప్రతి పేదింట్లో వెలుగులు విరజిమ్మే. యువశక్తి నైపుణ్యం కొరకై సిల్సు యూనివర్సిటీ నెలకొల్పే చూడు. నూడు సురకై సిల్కు యూనివర్సిటీ నెలకొల్పే. కూడు గూడు లేనోళ్లకు నేడు ఇందిరమ్మ ఇల్లు త్వరలో మంజూరు. ఆ ప్రజాపాలనొచ్చినదిరో మాయన్న, తెలంగాణ మురిసినదిరో. ప్రజల వద్దకు పాలన నిలిపే, వేల ఉద్యోగాలు యువతకు ఇచ్చే. ఎన్నో వేల కోట్లు వనులు పెట్టే, తెచ్చే నిరుద్యోగులకు ఉపాధి కల్పించే. ప్రజాపాలన వచ్చినదిరో మాయన్న తెలంగాణ ముగిసినాదిరో. ఇందిరమ్మ రాజ్యమొచ్చెనా మాయమ్మ, పల్లెలన్నీ ప్రగతి చెందెనా, పల్లెలన్నీ ప్రగతి చెందెనా.
హలో తెలియజేస్తూ అంటే వాస్తవంగా ఈ 6 గ్యారెంటీలు అనేటి ప్రభుత్వము ప్రజల కోసం ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ తెలియని విషయం, నిన్నాక మొన్న ఒక కొత్త పథకం ప్రారంభమైంది. ఏంటంటే గల్ఫ్ జీవితాలు ఏమైతున్నాయో అంటే ఇక్కడ ఉపాధి కరువై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఉపాధి కరువై ఏదో వేరే దేశంకి వెళ్తే 4 రూపాయలు సంపాదించుకోవచ్చు అని తల్లిదండ్రులకు దూరంగా ఉండి వాళ్ళు అంటే డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి వెళ్ళిన వాళ్ళు ఏజెంట్ చేతిలో మోసపోయి కంపెనీలో పని దొరకక వాళ్ళ జీవితం చిన్న భిన్నమై ఆకలికి అలమటించి 2-3 సంవత్సరాలు జీవితాన్ని అక్కడ గడిపి అప్పులు కట్టలేక వాళ్ళ జీవితం ఏమైతుందో తెలియని దుర్భరమైన జీవితం గడిపి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గల్ఫ్ జీవితం అనేది గడిపి ఇక్కడికి వచ్చి ఏం చేయాలో తెలియని పరిస్థితి లోపల ఉండి కుటుంబం కడు పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో గల్ఫ్ బాధితులకు ప్రభుత్వం ఏం చేసిందంటే నిన్నగాక మొన్న ఒక కొత్త పథకం తీసుకొచ్చింది. గల్ఫ్ బాధితులందరికీ 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. 5 లక్షల రూపాయలు అనేది మనకు సహాయం చేసినప్పుడు దాంతో వీళ్ళందరూ ఏమైతున్నారో గల్ఫ్ బాట పట్టిన వాళ్ళు ఇక్కడ ఏదో ఒక చిన్న షాపు లేకపోతే ఏదైనా పెట్టుకుని ఉపాధి మార్గం చూసుకొని వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకునే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అనేది చాలా మందికి. ఎందుకంటే మన రాష్ట్రం లోపల, మన ఈ కరీంనగర్ జిల్లా లోపల, తెలంగాణ జగిత్యాల జిల్లా లోపల కానీ కరీంనగర్ జిల్లా లోపల కానీ ఉపాధి కరువై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు చాలా మంది గల్ఫ్ బాట పట్టిన వాట వాస్తవమే. వాళ్ళందరూ ఇప్పుడు కూడా ఇంకా అక్కడనే కొంతమంది పనులు దొరకక అట్లా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వాలు వచ్చి మారినాయి. మన రాష్ట్రం మనకు వచ్చిన తర్వాత చాలా మంది ఇంటి బాట బట్టి ఏదో కొద్ది ఉపాధి మార్గాన్ని చూసుకొని షాపులో కానీ ఏదో కానీ పెట్టుకొని ఇక్కడనే జీవితాన్ని గడుపుతున్నారు. గల్ఫ్ లోపల జీవితం చిన్న భిన్నమై ఇక్కడికి వచ్చి ఏం నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. ఇంకోటి ఇల్లు ఖచ్చితంగా పక్కాగా కట్టిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం వచ్చి ఖచ్చితంగా సంవత్సర కాలం లోపల నిరుద్యోగ యువకులకు ఇప్పటి వరకు 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి విషయం ఏంటంటే ప్రతి విషయం క్షుణ్ణంగా ఆలోచిస్తుంది. సమగ్ర కుటుంబ సర్వే కూడా చేసింది ఏంటంటే ప్రభుత్వం ఖచ్చితంగా మనకి ఏ పథకం రాలేదు, మనకు ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి వస్తుందా, ఉందా, మన అందరికీ బ్యాంక్ ఖాతా ఉందా, మన పిల్లలు రిజర్వేషన్ తీసుకొని చదువుతున్నా లేక రిజర్వేషన్ రాలేదా, ఇవన్నీ అడిగినప్పుడు మనం చెప్పడం వల్ల మనకి ఏమైందంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి మనకు వస్తుంది, ప్రభుత్వం నుంచి రావాల్సిన చెందాల్సిన పథకాలు ఏవైతున్నాయో మనకు చెందుతాయని చెప్పి 6 గ్యారెంటీలు రాని వాళ్ళు, దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా అధికారుల దగ్గరికి వెళ్ళి రాని వాళ్ళు ఖచ్చితంగా అడిగి మాత్రం మన బాధ్యతగా మనకు 6 గ్యారెంటీలు అర్హులమైతే ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ అధికారులు సమగ్ర కుటుంబ సర్వేకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మిత్రుడు ప్రవీణ్ గలం లోపల ఒక మంచి పాట విందాం.
పథకం ద్వారా ప్రతి ఇంటికి 200 యూనిట్లు కరెంటుని ఇస్తుంది. దీన్ని గమనించాలి. బిజినెస్ మీటర్లకు ఇది వర్తించది, ఇంటికి మాత్రం వర్తిస్తుంది. దీనికి ఎగువ మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కూడా 200 యూనిట్లు అంటే నెలకు సుమారు ఒక 1500 ఆదాయం మనకు ఆదా అవుతున్నట్టే. ఇట్లా సంవత్సరం పొడుగునా ఒక 15,000 రూపాయలని మనకు ప్రభుత్వం ఆదా చేస్తున్న విషయాల్ని గ్రహించాలని తెలియజేస్తూ, నల్లులోనే రక్తము తాగేటి బిల్లులో అలనాడు ఆంధ్రలో,
సబ్సిడీ కరెంటు తమన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో,
ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
విద్యుత్ రంగాన్నంతా ప్రక్షాళన చేసెను, గృహజ్యోతి పథకానికి శ్రీకారము చుట్టెను,
గృహజ్యోతి పథకానికి శ్రీకారం చుట్టెను, గృహజ్యోతి పథకానికి శ్రీకారం చుట్టెను.
200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చెను, ప్రజాప్రభుత్వం ప్రజల పక్షమై నిలిచెను,
ప్రజాప్రభుత్వం ప్రజల పక్షమై నిలుచును, ప్రజాప్రభుత్వం ప్రజల పక్షమై నిలుచును.
నల్లులోని రక్తము దాగేటి బిల్లులో అలనాడు ఆంధ్రలో,
నల్లులోని రక్తము తాగేటి బిల్లులు అలనాడు ఆంధ్రలో.
సబ్సిడీ కరెంటు తమన ఇంట వెలుగులో ఇప్పుడు తెలంగాణలో,
అది ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
ఇంటిలోన తిరుగుతుండే గిరగిర గిర పంకలు, అలసిపోయి సీద తీర తీస్తమయ్య కునుకులు,
అలసిపోయి సేద తీరి తీస్తమయ్య కునుకులు, అలసిపోయి సేద తీరి తీస్తమయ్య కునుకులు.
ఏసీ కూలర్లు అవసరానికి వాడొచ్చును, చల్లగాలి కింద హాయి నిద్రనేవచ్చును,
చల్లగాలి కింద హాయి నిద్రపోవచ్చును, చల్లగాలి కింద హాయి నిద్రపోవచ్చును.
టీవీలు చూస్తూ మనం ఆనందించొచ్చును, సెల్లులోన పుల్లుగా చాటింగులు పెట్టొచ్చును. నల్లులోనే ఆ నల్లులోనే రక్తము దాగేటి బిల్లులో అలనాడు ఆంధ్రలో,
నల్లులోని రక్తము తాగేటి బిల్లులు అలనాడు ఆంధ్రలో.
సబ్సిడీ కరెంటు తమన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో,
మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో, మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
కూరగాయలు ఫ్రిడ్జ్లోన భద్రంగా దాయవచ్చు, గీజర్లతో ఉడుకు నీళ్లు చలికి పెట్టుకోవచ్చు,
గీజర్లతో ఉడుకు నీళ్లు చలికి పెట్టుకోవచ్చు, గీజర్లతో ఉడుకు నీళ్లు చలికి పెట్టుకోవచ్చు.
ఓ ఎల్లన్న, ఓ మల్లన్న, ఇక్కడ మన భీమారం అంగట్ల లోపల దొరికేటువంటి కూరగాయలన్నీ ఇంటికి తీసుకెళ్లి ఆ మిక్సీ గ్రైండర్ లో వేసుకొని మాల మసాలన్నీ హాయిగా రుబ్బుకోవచ్చు. తలకాయ కూర, బోటి కూర తెచ్చుకున్నా గానీ మా నాన్ వెజ్ ప్రియులైనటువంటి మా పరశురామన్నకు ఇష్టమైనటువంటి రాజేశ్వరక్క ఆ కూలర్ల మీద కుత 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 ఉడికిస్తుంది అన్న. అట్లాగే గవర్నమెంట్ ఇచ్చేటువంటి గ్యాస్ సిలిండర్ కు గట్టిగా మంట పెట్టి ఆ యొక్క కూరను, తలకాయ కూరను మంచిగా కుక్కర్లోన కుత కుత ఉడికించి అంచు వేసుకోవడానికి వీలైతే పల్లెటూర్లలో పోటు పెట్టిన గుడాలు దుకాణాలలో దొరుకుతాయి. పోటు పెట్ట సాకా కాకుంటే దుకాణాలలో దొరికేటువంటి రెడీమేడ్ పోటు పెట్టిన గుడాల్ని గట్టిగా మెత్తగా ఉడికించి మన ఎల్లగౌడ దగ్గరికి వెళ్ళి సల్లా కళ్ళు తెచ్చుకొని హాయిగా తినవచ్చురన్నా. నల్లులోలే నల్లులోలే రక్తము తాగేటి పిల్లలు అలనాడు ఆంధ్రలో. సబ్సిడీ కరెంటుకు మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో. మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో. మన ఇంట వెలుగులు ఇప్పుడు తెలంగాణలో.
ఏం చేసినా పేదవాళ్ళు బాగుపడాలి, ప్రజలందరూ బాగుండాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, పల్లెలన్నీ ఖచ్చితంగా గొప్పగా వెలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంది. ఇప్పుడు సంవత్సర కాలం లోపల ఇన్ని పథకాలు తెచ్చిన ప్రభుత్వం ఇంకా కొన్ని పథకాలు తీసుకొచ్చి ప్రజలకు చేరువయ్యే విధంగా కృషి చేస్తుంది. ఇది తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉన్న కళాకారులచే ఈ ప్రజాపాలన వారోత్సవాలు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల ప్రతి మండలం లోపల ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దీనికి ఖచ్చితంగా గ్రామం లోపల ఉన్న పంచాయతీ సెక్రటరీ కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, ఇతర అధికారులు, అనధికారులు మరియు గ్రామస్తులందరూ పాల్గొని మనం 6 గ్యారంటీలు వచ్చినాయా లేదా, రాకపోతే ఏంటి అనే విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకొని దరఖాస్తు చేసుకొని వాళ్ళు దరఖాస్తు చేసుకొని దరఖాస్తు చేసుకున్న వాళ్ళు రాని వాళ్ళు ఖచ్చితంగా అధికారులను సంప్రదించి ఖచ్చితంగా 6 గ్యారంటీలు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. రైతు భరోసా పథకం కూడా త్వరలో వస్తుంది. రైతు రుణమాఫీ అయిన వాళ్ళు ఖచ్చితంగా, రుణమాఫీ కాని వాళ్ళు కూడా, రుణమాఫీ అయిన వాళ్ళు ఓకే, రుణమాఫీ కాని వాళ్ళు ఖచ్చితంగా అధికారులను సంప్రదించి రుణమాఫీ అయ్యే విధంగా మీరందరూ ఖచ్చితంగా అధికారులను అడగాలి, అడిగి ఖచ్చితంగా రుణమాఫీ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇంకొకటి ఏంటంటే 2 లక్షల రుణమాఫీ కూడా 6 గ్యారంటీలు మాకు ఎందుకు రాలేదని చెప్పి 6 గ్యారంటీలు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇప్పటి వరకు దాదాపు ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి, ప్రతి పల్లెకు మాత్రం ఖచ్చితంగా 6 గ్యారంటీలు ఖచ్చితంగా వచ్చినాయి అనే విషయాన్ని తెలియపరుస్తూ ఇంకా ముందు ముందు కూడా అనేక ప్రభుత్వ పథకాలు వస్తాయి, సంక్షేమ ఫలాలు మన అందరికీ అందే దిశ పంచాయతీ సెక్రటరీ గారికి మరియు కారోబార్ గారికి, ఇతర పంచాయతీ సిబ్బందికి, విన్న రైతన్నలకు, అన్నలకు, తల్లులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాము. Thank you.